స్వామి ఎంకన్న స్వామి, స్వామి వెంకన్న స్వామి, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. వరములు ఇస్తానని చెప్పనే చెప్పడు, వరములు ఇస్తానని చెప్పనే చెప్పడు, చెవితే మాట తప్పనే తప్పడు, చెవితే మాట తప్పనే తప్పడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. ఏడు కొండలెక్కమంటడు ఎంకన్న ఎందుకో చెప్పనంటడు, ఏడు కొండలెక్కమంటడు ఎంకన్న ఎందుకో చెప్పనంటడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. వడ్డీ కాసులిస్తానంటడు ఎంకన్న తలనీలాలడుగుతుంటడు, వడ్డీ కాసులిస్తానంటడు ఎంకన్న తలనీలాలడుగుతుంటడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. లడ్డు వడ అమ్ముతుంటడు ఎంకన్న కొని తింటే కాచుకుంటాడు, లడ్డు వడ అమ్ముతుంటాడు ఎంకన్న కొని తింటే కాచుకుంటాడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. మంగమ్మను చూడాలంటడు ఎంకన్న అవపడక అలుగుతుంటడు, మంగమ్మను చూడాలంటడు ఎంకన్న అవపడక అలుగుతుంటడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. కోట్లల్లో వరాలిస్తాడు ఎంకన్న మోట్లల్లో ముడుపులంటడు, కోట్లల్లో వరాలిస్తాడు ఎంకన్న మోట్లల్లో ముడుపులంటడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే. తప్పు చేస్తే ఒప్పనంటడు ఎంకన్న మంచి చేస్తే మెచ్చుకుంటాడు, తప్పు చేస్తే ఒప్పనంటడు ఎంకన్న మంచి చేస్తే మెచ్చుకుంటాడు. ఏమి దేవుడే ఎంకన్న ఏమి దేవుడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే. వరములు ఇస్తానని చెప్పనే చెప్పడు, వరములు ఇస్తానని చెప్పనే చెప్పడు, చెవితే మాట తప్పనే తప్పడు, చెవితే మాట తప్పనే తప్పడు. ఏమి దేముడే ఎంకన్నా ఏమి దేముడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే, ఏమి దేముడే ఎంకన్న ఏమి దేముడే. ఏడు కొండల గోవింద వెంకటరమణ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద తిరుమల వాస గోవింద ఏడు కొండల గోవింద వెంకట గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద జై జై వెంకట కృష్ణ మోహన రంగ హరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.